సో ఈ రోజుతో చికెన్ తో మనకి చాలా లాభాలు కూడా ఉన్నాయి. చాలా మంది ఇక్కడ చికెన్ కోసమే ఒక పార్టీ కూడా చేసుకుంటారు చక్కగా.
ఇబ్బంది లేదు. ఇందుకు కారణం గుడ్డు చికెన్ మనం ఉడికించి మాత్రమే భుజిస్తాం.
కోడిగుడ్ల మీద, చికెన్ మీద లేనిపోని అపోహలు, అవాస్తవాల్ని ప్రచారం చేస్తూ ప్రజలు మంచి ఆహారం, ప్రోటీన్ ఫుడ్, చికెన్ కానీ ఎగ్స్ కానీ ప్రోటీన్, మంచి ప్రోటీన్, మరి ఏ రకమైనటువంటి ఇబ్బంది లేదు. ఇక్కడ ఈ ప్రాంతంలో ఉన్నటువంటి కోళ్ల ఫారాలకు కానీ లేకపోతే దాంట్లో పనిచేస్తున్నటువంటి వ్యక్తులకు కూడా ఎవరికి కూడా ఏ విధమైనటువంటి.